చందుర్తి మండలం సనుగుల గ్రామంలోని శ్రీ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజుల స్వామివారిని ఆదివారం ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. గోవిందరాజుల స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు పాడి పంటలతో సంతోషంగా ఉండాలని వేడుకున్నారు.
ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాసేనాం విధియాం ఇతిరే శుభనక్షత్రాం శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీ గోత్రోద్భవస్య పసుపులేటి గోత్రోద్భవస్య ఆదివంశోద్భవానాం గోవిందం నామధేయస్య సహధర్మపత్ని నామ్ని లక్ష్మీభాయి నామధేయః శ్రీనివాస్ నామధేయస్య ధర్మాపత్ని సమేతః వనజా నామ్ని తవ కుమారః కార్తీక్ నామధేయః ఆస్మాకం ఓం ప్రకాష్ నామధ కామః మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం చింతిత మనోవాంఛ అభీష్ట సిద్ధ్యార్థం భవిష్యోత్తర సర్వకార్య ఆచరణేన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి దేవత పరిపూర్ణ దగ్గర స్వామికి మనసులో ధ్యానం చేసుకోండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభాం సురేశాం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణాం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథాం. శ్రీ గోవిందనాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. హస్తం ప్రక్షాళ్య కేశవాయ నమః.